ప్రపంచవ్యాప్తంగా ఉన్న యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్కు ఇది నిజంగా బ్యాడ్ న్యూస్. ఎప్పుడెప్పుడు మళ్లీ డార్లింగ్ స్క్రీన్ మీదకు వచ్చి ర్యాంప్ ఆడిస్తాడా అని వెయిట్ చేస్తున్న కోటానుకోట్ల ఫ్యాన్స్కు ఇది గుండె పగిలిపోయే న్యూస్. డార్లింగ్ ప్రభాస్ ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నాడు. క్రిస్టల్ క్లియర్ కట్గా చెప్పాలంటే ఇటలీలోని ఒక ప్రఖ్యాత హాస్పిటల్ బెడ్పై కదల్లేని స్థితిలో పడి ఉన్నాడు. ఇదేదో వ్యూస్ పెంచుకోవడానికో లేక చీప్ రేటింగ్స్ కోసమో చేస్తున్న బ్రేకింగ్ కాదు. పక్కా సమాచారంతో డేరింగ్ అండ్ డాషింగ్గా డయల్ న్యూస్ ఎక్స్క్లూజివ్గా ఇస్తున్న సెన్సేషనల్ బ్రేకింగ్ న్యూస్. అవును, మేము చెప్పింది నిజం. ఫిబ్రవరి 26వ తేదీన ప్రభాస్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి పడిపోయాడు. దీంతో ప్రభాస్ కాలికి తీవ్ర గాయమైంది. వెన్నెముకకు కూడా చాలా గట్టిగానే గాయమైంది. నిజానికి బాహుబలి 1 షూటింగ్ సమయంలోనే ప్రభాస్ తీవ్ర గాయాలపాలయ్యాడు. కాలర్ బోన్ ఫ్రాక్చర్ అవటంతో పాటు భుజానికి, కాలికి సర్జరీ జరిగింది. తొడనుంచి మోకాలి వరకు రాడ్ వేసి సర్జరీ చేశారనేది చాలా ట్రస్ట్ వర్తీ ఇన్ఫో. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందకు పడిపోవడంతో గతంలో సర్జరీ జరిగినప్పుడు వేసిన రాడ్ విరిగిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందకు పడిపోవడంతో ఐరన్ రాడ్ విరిగిపోవడమే కాకుండా తొడలో ఉండే నరాలు దారుణంగా దెబ్బతిన్నాయి. అది కాస్తా వెన్నెముకతో పాటు హార్ట్కు బ్లడ్ సరఫరా చేసే రక్తనాళాలపై ఎఫెక్ట్ పడింది. పరిస్థితి కాస్తా విషమించటంతో ప్రభాస్ను ఆఘమేఘాల మీద ఇటలీకి ఎయిర్ లిఫ్ట్ చేశారు. ఫిబ్రవరి 28న ఇటలీలోని అత్యంత ప్రఖ్యాతి చెందిన హాస్పిటల్లో ప్రభాస్కు వైద్య నిపుణుల బృందం సర్జరీ చేశారు. దాదాపు 10 గంటలపాటు జరిగిన సర్జరీ విజయవంతం అయినప్పటికీ ఖచ్చితంగా 6 నెలలపాటు బెడ్ రెస్ట్ అవసరం. కాదు కూడదని సెట్స్ మీదకు వెళితే ప్రభాస్ ప్రాణాలకు ముప్పు తప్పదని హెచ్చరించారు ఇటలీ డాక్టర్లు. 6 నెలలపాటు రెస్ట్ అండ్ మెడికేషన్ తీసుకోకపోతే వెన్నెముక పూర్తిగా పనిచేయకుండా పోయే డేంజర్ పొజిషన్కు రావటం ఖాయమని వార్నింగ్ ఇచ్చారు ఇటలీ డాక్టర్లు. So darling in danger. Prabhas act చేసిన రాజా సాహెబ్ సినిమా దాదాపు షూటింగ్ పూర్తి చేసుకుంది. సలార్ 2, స్పిరిట్, కల్కి 2 సెట్స్ మీదకు వెళ్లాల్సి ఉంది. వీటితో పాటు మరికొన్ని ప్రాజెక్ట్స్కు సైన్ చేయాల్సి ఉంది యంగ్ రెబల్ స్టార్. ఇలాంటి కీ టైంలో డేంజర్ జోన్లో డార్లింగ్ ఉండటం నిజంగా ఫ్యాన్స్ను మాత్రమే కాదు, ప్రభాస్ కుటుంబ సభ్యులను కూడా కలవరపరిచే అంశమే అయినప్పటికీ చాలా స్ట్రిక్ట్ మోడ్లో రెస్ట్ అండ్ మెడికేషన్ తీసుకోకపోతే మాత్రం ప్రభాస్ మరింత డేంజర్ జోన్లోకి వెళ్లిపోవటం ఖాయం. అయితే డార్లింగ్ డేంజరస్ పొజిషన్ను ఫ్యాన్స్కు ఎలా చెప్పాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు PR team.
ఒకవేళ ఈ న్యూస్ బయటకు వస్తే ఫ్యాన్స్ అంతా భయాందోళనకు గురయ్యే ప్రమాదముంది కనుక ఇలాగే సైలెంట్గా ఉందామా లేక చిన్నగా సర్జరీ విషయం చెప్పేద్దామా అనే తర్జన భర్జనలో ఉన్నారు. ఏది ఏమైనా తన స్పెషల్ మార్క్ యాక్టింగ్తో కోట్లాది అభిమానులను సంపాదించుకున్న డార్లింగ్ ప్రభాస్కు ఇలా జరగటం చాలా బాధాకరమే. Our dear young rebel star Prabhas, we wish you a happy and speedy recovery.